ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
ఘనంగా వాసవి మాత జయంతి. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ శివశక్తి నగర్ శ్రీ కన్యక పరమేశ్వరి ఆలయం ఆవరణలో గల వాసవి మాత దేవాలయంలో బుధవారం వాసవి మాత జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా కన్నుల పండువగా జరిగాయి. ఉదయం గణేష్ పూజలతో వేడుకలు ప్రారంభమయ్యాయి. అనంతరం అమ్మవారికి అభిషేకం, అంతకు ముందు పెద్ద ఎత్తున హోమాలు, కుంకుమ పూజలు జరిగాయి. మహిళలచే లలిత సహస్రం చెప్పడం జరిగింది. పూజారులు రాఘవ శర్మ పాల్గొని అమ్మవారి జయంతి వేడుకలను ఘనంగా జరిపించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర స్కూల్ అధినేత వై వెంకటేశ్వర్లు, కొత్త లక్ష్మీనారాయణ, పొట్ట జగదీష్, మమ్ముల తవిటిరాజు, కొల్లా వాసు, సుందర్రావు, నాగేశ్వరరావు, రామయ్య, అప్పారావు, మధురవాడ కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు కిల్లంశెట్టి రంగనాథం, సెక్రటరీ పొట్నూరు గణేష్, గౌరవ అధ్యక్షులు టీవీర్ మూర్తి, కోరాడ వెంకటరమణ, ఇప్పిలి జనార్దన్, రాష్ట్ర కళింగ వైశ్య నాయకులు భోగి సాంబశివరావు, పిఎం పాలెం కళింగ వైశ్య సంఘం సెక్రటరీ సంక విష్ణుమూర్తి, లాడే రాంప్రసాద్, బోయిన రామస్వామి, ఆర్య వైశ్య సంఘం నాయకులు, మధురవాడ కళింగ వైశ్య సంఘం నాయకులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లక్ష్మీ కోసనాద చతురంగబలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేకల వేషదాదేశ సమనే సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సంప్రదాయేశ్వరి సాత్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణాపగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారా సేవిత ఆదిశక్తిరమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య గంధాఢ్య సింధూరతిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి జ్ఞానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రాశ్రితాలీలా గుప్తా బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత విజ్ఞాన శక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి అష్టమూర్తి రజాజేత్రి లోకాయత్రావిదాయిని ఏకాకిని భూమరూపా నిత్య అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మణ్యైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద పరిప్రియ భాషారూపా భావా భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సురభాగతి రాజరాజేశ్వరి రాజ.
మానసాదేవి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప, సరస్వతీదేవి. అలాగే మరి సరస్వతి పూజ చేసుకోవాలంటే ఎక్కడో ఎక్కడికో వెళ్తున్నామండి. అలాగే ఆ సరస్వతి పూజ కూడా అది మేతాదయ వల్ల ఇక్కడ మనకి లభిస్తుంది. కనుక ఎవరైనా సరే ఈ ఆలయ నిర్మాణానికి దయచేసి డొనేషన్ ఇవ్వచ్చండి. కనుక ఇది మన వైశ్యులే ఇవ్వాలని మాత్రం ఆలోచన మాత్రం ముందు తీసేయండి మైండ్లోనే. దయచేసి మన చుట్టాలైనా ఎవరో అదర్ క్యాస్ట్ అయినా సరే వాళ్ళు ఆలయ నిర్మాణం కొంతమంది భక్తులు ఉంటారు, గుళ్ళు గోపురాలు కట్టడానికి వాళ్ళు ముందు ఉంటారు, వాళ్ళు మనకు తెలుస్తుంది.
జరిగింది. ఇక ముఖ్య విషయానికి వస్తే ఎవరు మాట్లాడతారా? నేను కూడా తొంభై ఐదులో విశాఖపట్నం రావడం, మధురవాడ రావడం జరిగిందండి. చిన్న అద్దెంట్లో స్కూలు పెట్టి నిర్వహణ సాగిస్తున్నాము. అలాంటి సమయంలోనే మాకు భాస్కర్ రావు గారు, భాస్కర్ రావు గారితో పాటు మరొక ఐదుగురు స్నేహితులు, పేర్లు నాకు అన్ని గుర్తులేకపోతున్నాయి, వాళ్ళందరూ లేటు. కొల్లా ఈ ఊరండి ఆయన పేరు, కొల్లా వాళ్ళు ఒక ఆయన ఉండేవారు కదా, కాదు కాదండి కాదండి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మన వాసు ఫ్రెండ్ కొల్లా ఆయన, వాళ్ళ నాన్నగారి పేరు ఏంటండి? కొల్ల అప్పారావు గారు. అలాగనే మన మధురవాడలో ఉన్నారు కందుల వారి ఫ్యామిలీ. ఇక్కడ రాజా ట్రేడర్స్ వాళ్ళ మేడం గారు ఉన్నారు, సార్ ఎక్కడ ఉన్నారో మరి చూశాను, ఇక్కడ ఉన్నారు రాజా ట్రేడర్స్. అలాగనే చాలా మంది మీ వ్యక్తులు అంటే ఇక్కడ చాలా మందిలో కనబడుతున్నారు, నాకు కొన్ని పేర్లు చెప్పలేను. Thank you Ganesh కూర్చో. ఈయన ఆనందపురంలో మన స్కూల్ ఉందండి, వెంకటేశ్వర స్కూల్ అని, ఆ స్కూల్ చైర్మన్ అండ్ ప్రిన్సిపాల్. ఆయన కూడా మన దేవాలయ నిర్మాణాలు ఎప్పుడూ సహకారం అందిస్తుంటాడు. ఇక ముఖ్య విషయం మీ అందరికీ చెప్పాలనుకుంటున్నటువంటి, thank you thank you. అలాగనే మొదటి నుంచి మా అసోసియేషన్ బాగా సపోర్ట్ చేసినటువంటి ఎల్ఐసి సురేష్ గారు, అంటే ఇంటి పేరు తెలియదు, సురేష్ ఉల్లి సురేష్ గారు భీమిలండి. ఈ గుడి నిర్మాణం చేయండి అంటూ మాకు ఎంకరేజ్ చేయడంలో మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఎల్ఐసిలో గత నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నారండి. ఒక నిమిషము సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతూ మా
జై వాసవి అండి.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ